హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? హనుమాన్ జయంతి సందర్భంగా మా గ్రామంలో వెలిసినటువంటి శ్రీ నందనంపాటి ప్రసన్నాంజనేయ స్వామివారి తిరునాళ్ళ మహోత్సవం ఉదయం పూట అలంకరణ కార్యక్రమం చేసినటువంటి అయ్యగారు చూడండి. ఈ వీడియో స్పెషల్గా చేయాలనిపించింది. రెండు పూట్ల చేసినటువంటి అల అలంకారాలు అంత అందంగా ఉన్నాయి కాబట్టి మిత్రులారా మిత్రులారా ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు పొంగళ్ళు మరియు ఆకుపూజ కార్యక్రమం ఉంటుంది. మిత్రులారా, స్వామివారు చూడండి ఎంత అందంగా ఉన్నారో. ఇది సాయంత్రం పూట చేసినటువంటి అలంకారం మిత్రులారా. స్వామివారు ఉదయం కానీ సాయంత్రం కానీ ప్రతి ఒక్క అలంకారంలో అందంగానే ఉన్నారు. రాంభక్త హనుమానుడు, పవనసుత హనుమానుడు అంటే ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేసి నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా తప్పకుండా. మిత్రులారా, ఈ సంవత్సరం తిరునాళ్ళ అంగరంగ వైభవంగా జరుపుకున్నాము. అన్నదాన కార్యక్రమం కానీ, మజ్జిగ వితరణ కార్యక్రమం కానీ, సాంస్కృతిక కార్యక్రమాలు కానీ చాలా బాగా జరుపుకున్నాం స్వామివారి దేవాలయ మిత్రులారా. చూడండి, స్వామివారి పరిసర ప్రాంతాలతో లైటింగ్ ఎంత అందంగా అలంకరించుకున్నామో మిత్రులారా. ఏ విఘ్నం లేకుండా స్వామివారి తిరునాళ్ళ అంగరంగ వైభవంగా జరుపుకున్నాం మిత్రులారా. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా తప్పకుండా. ఎంతమందికి ఆంజనేయ స్వామి అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి మిత్రులారా. తప్పకుండా కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరొకసారి అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు మిత్రులారా. చూడండి, మా నందనంపాటి ప్రసన్నాంజనేయ స్వామి వారిని ఒకసారి మిత్రులారా. అందరికీ ధన్యవాదాలండి. జై బోలో రాంభక్త హనుమాన్.